హాయ్ అండి, నేను మీ Sravani. Welcome to Sravani Telugu Vantalu. ఈరోజు వీడియోలో దేవీ నవరాత్రుల్లో నైవేద్యంగా పెట్టే తొమ్మిది రకాల రెసిపీస్ని అయితే ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి ఒక గ్లాస్ మినప్పప్పు వేసి శుభ్రంగా కడిగి రెండు గ్లాసులు నీళ్ళు వేసి రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక కప్పు రైస్ తీసుకుందాం. ఇది పులిహోరకి, కొబ్బరన్నంకి, దద్దోజనంకి, కదంబంకి అన్నిటికీ సరిపోతుంది. సో ఇదైతే కడిగేసి వాటర్ వేసుకొని కొద్దిగా పలుకుగా వార్చుకుందాం. ముందుగా కమ్మనైన కట్టు పొంగలిని అయితే చూద్దాం. ముందుగా ఒక కుక్కర్లోకి కొద్దిగా పెసరపప్పు, కొద్దిగా రైసు వేసి శుభ్రం చేసుకొని ఆరు కప్పులు నీళ్ళు వేసుకొని కొద్దిగా మిరియాలు, రెండు దాల్చిన చెక్క, రెండు రెమ్మల కరివేపాకు, ఒక స్పూన్ పసుపు, కొద్దిగా నెయ్యి వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి రెండు మూడు విజిల్స్ వచ్చినంత వరకు ఉడకపెట్టుకొని వేరే ప్యాన్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద ఇలా స్మాష్ చేసుకొని కొద్దిగా వాటర్ అయితే వేసుకొని కలుపుకోవాలి. ఇది రెండు నిమిషాల పాటు ఇలా స్టవ్ మీద పెట్టుకోవాలి. తర్వాత పోపు గిన్నెలో పోపు కోసం మూడు స్పూన్లు నెయ్యి వేసి కొద్దిగా పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి ముక్కలు వేసి వేగిన తర్వాత కొద్దిగా జీడిపప్పు, లాస్ట్లో కరివేపాకు వేసి పోపు అంతా వేగిన తర్వాత కొద్దిగా ఇంగువ వేసి మన కట్టు పొంగుల్లో పోపు అయితే వేసుకుందాం. లాస్ట్లో సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. కమ్మనైన కట్టు పొంగలి అయితే రెడీ అయిపోతుంది. తరువాత పులిహోర. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని మరిగిన తర్వాత కొద్దిగా పలుకులు, కొద్దిగా పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు వేసి వేగిన తర్వాత కొద్దిగా అల్లం, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఒక స్పూన్ పసుపు, కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా మెంతులు, ఇంగువ వేసి బాగా కలుపుకొని రెండు ఎండుమిర్చి వేసి బాగా కలుపుకొని వేగిన తర్వాత కొద్దిగా చింతపండు రసం వేసి కొద్దిగా సాల్ట్ వేసుకొని దగ్గరికి అయిన తర్వాత కొద్దిగా జీడిపప్పు వేసుకుని రైస్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. తరువాత కొద్దిగా నిమ్మరసం వేసి బాగా కలుపుకుంటే కమ్మనైన పులిహోర అయితే రెడీ అయిపోతుంది. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి టేస్టీ అయిన కొబ్బరి అన్నం ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ మరిగిన తర్వాత కొద్దిగా దాల్చిన చెక్క, రెండు లవంగాలు వేసి కొద్దిగా పలుకులు, పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, రెండు ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి వేగిన తర్వాత మిక్సీ పెట్టుకున్న కొబ్బరి కూరని వేసుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని రైస్ అయితే వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా టైం లేనప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్ కింద ఇది ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. లాస్ట్లో కొద్దిగా నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. ఫోర్త్ రెసిపీ వచ్చేసి అల్లం గారెలు. ఇవి ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా నానబెట్టుకున్న మినప్పప్పుని మిక్సీ జార్లోకి వేసుకొని నాలుగైదు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసి ఇలా బాగా కలుపుకొని నూనె మరిగిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకోవాలి. రెండు వైపులా బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఐదో రెసిపీ కమ్మనైన దద్దోజనం. ఒక బౌల్లోకి కొద్దిగా రైస్ తీసుకొని అది కొద్దిగా స్మాష్ చేసుకొని కొద్దిగా కాల్చి చల్లార్చుకున్న పాలను కొంచెం వేసుకొని కొద్దిగా పెరుగు వేసుకొని బాగా కలుపుకొని కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు పోపు కోసం పోపు గిన్నెలో రెండు స్పూన్లు నూనె వేసుకొని నూనె మరిగిన తర్వాత కొద్దిగా పలుకులు, పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసి కొద్దిగా అల్లం, కొద్దిగా కరివేపాకు వేసి పోపు వేగిన తర్వాత వేసి బాగా కలుపుకుంటే మన కమ్మనైన దద్దోజనం అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు రవ్వ కేసరి ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల నెయ్యి వేసి మరిగిన తర్వాత జీడిపప్పు, కిస్మిస్ వేసి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా రవ్వ వేసి వేగించుకోవాలి. ఇలా వేగిన తర్వాత కొద్దిగా నీళ్ళు వేసుకొని ఉడికిన తర్వాత ఏ కప్పుతో అయితే నూక తీసుకున్నామో అదే కప్పుతో పంచదార పాలు కూడా తీసుకోవాలి. వన్ బై ఫోర్ కప్పు పంచదార వేసి బాగా కలుపుకొని పంచదార అంతా కరిగిన తర్వాత కొద్దిగా పాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఎల్లో ఫుడ్ కలర్ కొంచెం వేసుకోవాలి. వేగించిన డ్రై ఫ్రూట్స్ వేసి కొద్దిగా నెయ్యి వేసుకుంటే టేస్టీ అయిన రవ్వ కేసరి అయితే రెడీ అయిపోతుంది.
తర్వాత చక్కెర పొంగలి, ఇది ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని అందులో రెండు స్పూన్ల నెయ్యి వేసి, నెయ్యి మరిగిన తర్వాత కొద్దిగా జీడిపప్పు కిస్మిస్ వేసి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత కడిగి పెట్టుకున్న పెసరపప్పు, కడిగి పెట్టుకున్న రైసు వేసి బాగా వేగించుకోవాలి. ఇలా వేగిన తర్వాత రెండు మూడు కప్పులు నీళ్ళు వేసి బాగా కలుపుకొని మూత పెట్టి ఇరవై నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత కొద్దిగా గరిటెతోటి మెదుపుకొని పంచదార బెల్లం వేసి బాగా కలుపుకోవాలి. బెల్లం బాగా కరిగిన తర్వాత బాగా దగ్గరికి అయినంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఇందాకలా వేగించుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసుకుంటే మన చక్కెర పొంగలి అయితే రెడీ అయిపోతుంది. తర్వాత కదంబం, ఇది ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరిగిన తర్వాత కొద్దిగా మినప్పప్పు, పచ్చెనపప్పు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఇంగువ, రెండు పచ్చిమిర్చి ముక్కలు, రెండు ఎండుమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి వేగించుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకొని వేగిన తర్వాత బంగాళదుంప, వంకాయ, బెండకాయ, చిక్కుడుకాయ, క్యాప్సికమ్, టమాటీ ఇవే కాకుండా ఇంకే వేసుకున్నా పర్వాలేదు వెజిటేబుల్స్. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని పోపులో అయితే వేసుకోవాలి. తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టి రెండు మూడు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. రెండు నిమిషాలు అయిన తర్వాత బాగా కలుపుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకొని రెండు నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. బాగా మగ్గినంత వరకు ఇలా మూత పెట్టి ఉడికించుకోవాలి. తరువాత తరువాత కొద్దిగా మునగాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. తరువాత ఒక కప్పు ఉడకబెట్టిన పెసరపప్పు అయితే వేసుకోవాలి. కందిపప్పు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా కలుపుకొని కొద్దిగా చింతపండు రసం అయితే వేసుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్ల సాంబార్ పొడిని వేసుకోవాలి. ఈ సాంబార్ పొడి వల్ల ఈ కదంబానికి చాలా టేస్ట్ వస్తుందండి. అచ్చం సాంబార్ రైస్ లాగే ఉంటుంది. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసి బాగా కలుపుకొని రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు రైస్ వేసుకొని బాగా కలుపుకోవాలి.
లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే మన కదంబం అయితే రెడీ అయిపోతుంది. తొమ్మిదవ రెసిపీ వచ్చేసి పాయసం. ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసి, నెయ్యి బాగా మరిగిన తర్వాత జీడిపప్పు కిస్మిస్ వేసి వేగించుకోవాలి. బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. తర్వాత కొద్దిగా సేమియా వేసి ఎర్రగా వచ్చినంత వరకు వేగించుకొని కొద్దిగా నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇది బాగా ఉడికిన తర్వాత వన్ బై ఫోర్ కప్పు పంచదార వేసుకోవాలి. పంచదార బాగా కరిగినంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకుందాం. సేమియా పూస బాగా ఉడికిన తర్వాత వన్ బై ఫోర్ కప్పు పాలు వేసుకొని దగ్గరికి అయినంత వరకు ఉడికించుకోవాలి. ముందుగా వేగించి తీసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని బాగా కలుపుకొని చిక్కగా అయినంత వరకు ఉడికించుకొని దించేసుకుంటే కమ్మనైన పాయసం అయితే రెడీ అయిపోతుంది. దేవీ నవరాత్రులో ఆ దుర్గామాతకు ఇష్టమైన తొమ్మిది రకాల నైవేద్యాలు అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Tata, bye bye.